కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ మీటింగ్ This is కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ meeting. కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశానికి ఏదైతుందో వేరే రాజకీయ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ టిఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ మన ప్రత్యర్థి పార్టీ శాతకులు పక్కన పిలుచుకుంటూ పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానికతో ఎదుర్కొన్న అంశంపై ఎంత చర్చిస్తారా నేను నిన్న యాగమైన జగితాల్లో ఏది ఇస్తుందో అక్కడ శాతముడు చేస్తున్న అక్రమాలు అక్కడ శాతడు చేస్తున్న అక్రమాలు నేను రోడ్డుపై కూర్చోలు ఏది ఇచ్చిందో అన్ని వెలిగెత్తి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడి ఏదిందో నేను వెలిగెత్తి పత్రికా ముఖ్యంగా మీ అందరి యొక్క సమర్థం లోపల మొత్తం ప్రజాటీకానికి ఏది ఇచ్చిందో చూపెట్టడం జరిగింది ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ టిఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ మన ప్రత్యర్థి పార్టీ శాతం బస్కలో పిలుస్తూ పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానిక ఎదుర్కొన్న అంశంపై ఎంత చర్చిస్తారే నేను నిన్నయా మన జగితంలో ఏదిస్తుందో అక్కడ శాతముడు చేస్తున్న అక్రమాలు అక్కడ శాతలు చేస్తున్న అక్రమాలు మీ రోడ్డుపై కూర్చొని ఏది ఇస్తుందో అన్ని వెలిగెత్తి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడి ఏదిందో మీ వెలుగెత్తి పత్రిక ముఖ్యంగా మీ అందరి యొక్క సంవత్సరం లోపల మొత్తం ప్రజాధికారికి ఏది ఇదో చూపెట్టడం జరిగింది